హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి టమాటో ఎగ్ కర్రీ చేసాము. ఇది మా దీవెన్ బాబుకు చాలా ఇష్టం అంట, నాకు కూడా రీసెంట్గానే తెలిసింది. చేయమంటే మధ్యాహ్నం అయితే టమాటో ఎగ్ కర్రీ అయితే చేశాను లంచ్లోకి. కర్రీ మాత్రం చాలా బాగా వచ్చింది. నిన్న ఈరోజు కూడా అదే వేసుకుని తిన్నాను అనమాట. ఒకప్పుడైతే అస్సలు తినకపోయేవాడు. మా వారికి కూడా అసలు పెళ్ళి కాకముందు అయితే టమాటా ఇట్లా దాంట్లో వేయడం, ఆనియన్స్లో వేస్తే మంచిగా తినేవాళ్ళు, కానీ టమాటోలో ఎగ్గు ఇలా పలగొట్టి వేస్తే ఇష్టం ఉండదంట. కాకపోతే చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నారనమాట. అనమాట అనమాట వస్తుంది నాకైతే. మెయిన్ ఇక్కడ నేను కూరగాయలు కోస్తుంటే దీవెనికి ఇష్టమైన కర్రీ కదా, ఏం కర్రీ అంటే నేను టమాటా ఎగ్గు చేస్తానా చేయమన్నావు కదా అని అంటే వచ్చి దగ్గరే కూర్చున్నాడు. పాప అప్పుడే స్నానం చేసేసి వచ్చాడనమాట. ఫుల్లు కళ్ళు మండిపోతున్నాయి. ఆనియన్స్ పొట్టు తీసి పక్కన పెట్టాను. ఇవైతే బాగా ఘాటున్నాయండి, పెద్ద ఉల్లిపాయలే కానీ బాగా ఘాటున్నాయి. వాడికి ఇష్టమైన కర్రీ చేస్తున్నాను అనేసి మొత్తం ప్లేట్లు ఇంకా వాటరు ఏం కావాలో అవన్నీ అందిస్తున్నాడు మంచిగా. దగ్గరకు వచ్చి ఆనియన్ కూడా నేను కట్ చేస్తాను ట్రై చేశాడు. కాకపోతే నేను దగ్గరకి ఇటు కూర్చొని ఇటు పట్టుకో ఇలా పట్టుకో అని కొంచెం ట్రై అంటే ట్రైనింగ్ లాగా ఇచ్చాను, కానీ వాడి వల్ల కాలేదు. ఎందుకంటే ఆనియన్ పెద్దగా ఉంది కదా, కట్ చేయడం రాలేదు. అందులో వాడు లెఫ్ట్ హ్యాండర్ కదా, నేను ఎటు తిప్పుంటే వాడు ఇటేపు తిప్పుతున్నాడు, ఇట్లా కట్ చేయాలా ఇట్లా కట్ చేయాలా అని. కొంచెం అయితే అడ్డంగా సగం కట్ చేసి మళ్ళీ తర్వాత ఇచ్చేసాను. అప్పుడు ఈజీగా కట్ అయిపోయింది. నేను అసలు మామూలుగా అయితే అసలు పిల్లల్ని స్టవ్ దగ్గరికి కానీ చాకుతో కానీ ఆటలు ఆడనివ్వను, తెగిన తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ముందే జాగ్రత్తగా ఉంటే బెటరు. అది ఒక్కసారి వాళ్ళకి ఇట్లా తెలిసిందనుకోండి, మెయిన్గా ఆనియన్ కట్ చేయడం ఏంటంటే వెంటనే వెళ్ళిపోతారన్నమాట. పిల్లల్ని ఏదైనా కట్ చేస్తా ఇవ్వమంటే నేను ఆనియన్ ఇస్తాను, ఆ ఘాటు కళ్ళల్లో మంట తట్టుకోలేక వెంటనే ఇచ్చేస్తారనమాట. కొయ్యాలని ఉంటుంది కానీ పాపం కొయ్యలేరు, మంట వచ్చేసి వాటర్ వచ్చేస్తాయి. చూడండి మధ్యలో లాగేసుకుంటా చపాతీ పిండి కలిపిన పూరి కలిపిన ఏదైనా కూరగాయలు కోస్తున్నా కింద కూర్చుని. అందుకే నేను మ్యాక్సిమం అసలు వంట దగ్గర చేసుకుంటూనే అప్పటికప్పుడే చేస్తూనే కట్ చేస్తూనే వంట చేసేసుకుంటాను వీళ్ళ వల్ల. కింద కూర్చున్నా అంటే వచ్చి నీళ్ళు పరవేయడమో, నేను అది చేస్తా ఇది చేస్తా అనడం ఏదో ఒకటి చేస్తారు పిల్లలు. మా పిల్లలనే కాదు చాలామంది పిల్లలు కూడా అట్నే, వాళ్ళకి చెప్పింది అయితే చేయరు, మనం ఏది చేస్తున్నాం అదే చేస్తారనమాట. చాలాసార్లు ఇదే చెప్పాను, ఎందుకంటే మా ఇంట్లో ఇలాగే జరుగుతుంది కాబట్టి. ఇంకా ఫ్రెష్ అయిపోయి మేము కర్రీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. చాలా సింపుల్. మీలో ఎంతమందికి టమాటో ఎగ్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. బాయిల్ చేసి ఇష్ట అంటే బాయిల్ ఎగ్ ఉడకబెట్టి వేస్తే ఇష్టమా, లేదంటే ఇట్లా పగలగొట్టేసి అట్టులాగా వేస్తే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వండారా, తిన్నారా, నచ్చుతుందా నచ్చదా అనేది. ప్రస్తుతానికైతే ఆనియన్స్ అడ్డదిడ్డంగా వచ్చేసాయి. మొత్తం ముక్కలన్నీ ఎటుపడితే అటు కట్ చేసే వాడు కట్ చేస్తాను, నేను నేను కట్ చేసిన వాడు మొత్తం ఒక చేతి మీద చేస్తేనే మంచిగా కుదురుతుంది అనమాట ఏ పనైనా సరే. కొంతమంది కూరగాయలు కోయడం కూడా అస్సలు రాదు, అంటే నాకు కూడా నచ్చదు అనుకోండి. ఒక్కొక్కసారి ఎలా కోయాలో అలా కోస్తేనే ఇష్టం ఉంటుంది. కొంతమందికి అసలు కూరగాయలు కట్ చేయడమే రాదు, మొత్తం ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా కట్ చేయడంలో కూడా మనకి చూడడానికి అలాగే టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. మీరు ట్రై చేయండి ఒకసారి.
ఏది ఎలా ఏ సైజులో కట్ చేయాలో అలా చేస్తేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది, మంచి కుదురుతుంది అనమాట ఆ కర్రీ అని నా ఉద్దేశం. అయితే అలా అనుకుంటాను. మీరు ఎలా కట్ చేస్తారు? ఇలానే చేస్తారా? అంటే ఒకళ్ళు వంట చేసేటప్పుడు మళ్ళీ రెండో వాళ్ళు దాంట్లో వేలు పెట్టేసి మధ్యలో కలపడం, లేదంటే కలపడం అంటే వీలు లేనప్పుడు ఎవరైనా ఒకసారి కలుపుతూ ఉంటారు, కానీ దాంట్లో అదే ఈ దీంట్లో ఇదే అని ఎవరికైనా వంట చేసిన వాళ్ళు సొంత సొంతంగా చేయకుండా సలహాలు ఇస్తారు చూసారా, అలాంటివి అస్సలు పాటించొద్దు. లేదంటే వాళ్ళనన్నా చేయమనాలి, మీరన్నా చేయాలి. అటు ఇటు కాకుండా అయిపోయింది అనుకోండి, నీ వల్లనే అయిపోయిందని అంటారు. కాబట్టి ఎవరైనా సరే మాట పడినా పడకపోయినా ఎవరి వంట వాళ్ళే కంప్లీట్ అయ్యేంత వరకు చేస్తే బాగుంటుంది. క్రెడిట్ వచ్చినా లేదంటే ఏదన్నా బాగాలేదని ఫ్లాప్ అయినా సరే రెసిపీ వాళ్ళకే వచ్చేస్తుంది కాబట్టి అలా అనుకుంటాను. మెయిన్గా నాకు వంట మాత్రం అట్లుంటుంది అనమాట. మధ్య మధ్యలో సగం సగం చేయడం అట్లా ఇష్టం ఉండదు. ఒక్కొక్కరు ప్రాసెస్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది ఏం ఫస్ట్ ఉడకబెట్టిన తర్వాత తాలింపేస్తారు, కొంతమంది ఏమో తాలింపేసిన తర్వాత వాటర్ వేసి ఉడకబెడతారు. కొన్ని కొన్ని రెసిపీస్ అలా ఉంటాయి. చాలామంది అలా తేడా ఉంటుంది కాబట్టే నేను కామెంట్లలో కూడా చూస్తాను ఇలాగా అది ఇలాగని. మేమైతే పప్పు చేసేటప్పుడు పప్పు ఉడికిన తర్వాత మ్యాక్సిమం ఖమ్మం సైడు నా చిన్నప్పటి నుంచి నేను చూసింది అయితే పప్పు కుక్కర్ మూత తీసిన తర్వాత పప్పు వేడిగా ఉంటుంది కదా, దాంట్లో ఉప్పు కారం వేసి ఎనుపుతాము. ఇంకొంతమంది ఏమో కామెంట్లలో ఫస్ట్ వేసేటప్పుడే ఉప్పు కారం పసుపు వేసేయండి, తర్వాత ఉడకబెట్టి ఎనిపేసి తాలింపు వేసుకోండి అని చెప్పారు. అలా చేసినా ఇలా చేసినా సేమ్ టేస్ట్ వస్తుంది. కాకపోతే మనం చిన్నప్పటి నుంచి చేసిన విధానం, చూసిన విధానం, ఆ పద్ధతిని బట్టి మనం ఫాలో అవుతూ ఉంటాము. టీలో కూడా చాలామంది డికాషన్ పెట్టి టీ పెట్టండి అంటే అలా పెడతాను, ఇలా కూడా పెడతాను. చిన్నప్పుడైతే డికాషన్ పెట్టే పెట్టేవాళ్ళు అనమాట, నాకు బాగా గుర్తు. బయటికి వెళ్ళి పాలు తీసుకొచ్చేసరికి డికాషన్ బాగా మరిగి దాంట్లో పాలు వేసేవాళ్ళం మనము. ఇప్పుడు డైరెక్ట్ పాలల్లోనే కొంచెం వాటర్ వేసి టీ పొడి వేసేసి అన్ని సిమ్లో పెట్టేసి పని చూసుకుంటున్నారు. అప్పుడున్న టైము, అప్పుడున్న బిజీ లైఫ్, ఇప్పుడు కొంచెం లేటుగా లెగడం, లేటుగా పడుకోవడాలు, లైఫ్ స్టైల్ అంతా చేంజ్ అయిపోయింది కాబట్టి ఇంకా వంటలు కానీ, చేసే పని కానీ, పద్ధతి కానీ, టైమింగ్స్ కానీ, తినేవి కానీ ఏదైనా అన్నీ చేంజ్ అయిపోయాయి. అప్పుడైతే తొందరగా పడుకునేవాళ్ళు, తొందరగా లేచేవాళ్ళు. టీవీలు ఉండేవి, అది కూడా ఒక టైం వరకే చూసేవాళ్ళు అనమాట. ఇంకెక్కువ మరీ నైట్ మిడ్ నైట్ అలా చూసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి, ఇంకా వర్క్ వల్లనో ఏదైనా ఒకదాని రెండు మూడు అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మాకు కూడా ఒక్కొక్కసారి అర్ధరాత్రి రెండు అవుతుంది. మేము వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి, మా వారు తమ్నైల్ చేసి, అంటే నేను ఎడిట్ చేసే నేను చేస్తాను, ఆయన చేసేవి ఆయన చేస్తారు. తమ్నైల్ చేసి మేమే స్కెడ్యూల్ చేసుకొని ఎడిటింగ్ చేసుకుంటాము, తమ్నైల్ చేసుకుంటాము, అన్నిట్లో షేర్ చేసుకుంటాము. అవన్నీ చేసుకొని నెక్స్ట్ డేకి కన్ఫ్యూజ్ అవ్వకుండా మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ రేపటి ఫ్రెష్గా మళ్ళీ ఆ నెక్స్ట్ డేకి వీడియోస్ చేసుకోవడానికి ఫ్రెష్గా ఉంటుందని. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేకపోతే కనుక నా వర్క్ ఆయన వర్క్ ఆయనే చేస్తారు, ఆయనది నేను నేనే చేస్తాను ఒక్కొక్కసారి, అట్లుంటుంది అనమాట. టైంని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి మెయిన్.
అలాంటప్పుడు ఏం చేస్తాం, లేటుగా లేస్తాం మార్నింగ్. స్కూల్ ఉంటే మాత్రం ఇంకా కంపల్సరీ పొద్దున్నే లేవాల్సిందే. మా వారు కొంచెం లేటుగా పడుకున్నారనుకోండి, నేను తొందరగా పడుకున్నాను అనుకోండి, నేనైతే తొందరగా లెగుస్తాను, తొందరగా పడుకుంటాను, పని ఉంటుంది కాబట్టి దానివల్ల తొందరగా పడుకుంటాను. ఆయన కొంచెం లేటుగా పిల్లల్ని దింపే టైంకి లేస్తారనమాట. అట్లా ఒకరికొకరు అడ్జస్ట్ చేసుకునే టైము ఇదైతే చేసుకోవాలి. మా దీవెన బాబు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు చూడడానికి ఎలా ఉందో ఫైనల్గా తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా చేశారో కూడా కామెంట్ చేయండి, ఎంతమందికి ఫేవరెట్ కూడా కామెంట్ చేయండి. ఈ కర్రీ అయితే ఎక్కువగా చందు అన్నయ్య వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. నేనైతే ఎక్కువగా చేసేదాన్ని కాదు, అప్పుడు మా అమ్మ చేసేది, మా అమ్మ చేసే బాగా ఇష్టం ఉండేది. ఇప్పుడు అన్ని పిల్లలందరికీ ట్రెడిషనల్ రెసిపీస్ ఏం అంతగా ఏం ఇష్టం ఉండట్లేదు. ఎప్పటికప్పుడు ఏదైనా బయట ఫాస్ట్ ఫుడ్ ఇవే బాగా ఇష్టపడుతున్నారు. ఎగ్ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మా ఇంట్లో వాళ్ళు అయితే పర్లేదు, బాగానే నచ్చింది. యాక్చువల్గా టమాటో చాలా తక్కువ తింటాం మా ఇంట్లో, ఈ మధ్య కొంచెం ఎక్కువ తింటున్నాము. దీవెనకు ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట. Thank you.